టమోటాలు, బంగాళాదుంప, ఉల్లిపాయ కూరకి కోస్తున్నానండి.
వస్తుంది చూడమ్మా, వస్తుంది చూడు.
కోసి కూర వేయాలి పొయ్యి మీద.
ఆవలమంద గ్రామం బ్రహ్మంగా నాటకం అని చెప్పు.
చపాతీల్లోకి కూర అన్నమాట ఇది. ఈ కూర వేసి కూర వండి చపాతీలు చేయాలి పిండి కలిపి.
నాగంలో అటు కొట్టు మళ్ళీ కొట్టు వస్తుంది. అటు కొడుతుండు, రెండు మూడు కొట్టు వస్తాయి.
ఇవాళ సోమవారం అండి, శివయ్య స్వామికి ఉపవాసం.
వచ్చిందా?
ఈ పూట చపాతీలు చేసుకొని బంగాళదుంప కూర వండుకొని తినాలన్నమాట.
వచ్చిందా? వచ్చి చూడు, ఫోన్ ఫోన్ సీన్ ఉంటుంది చూడమ్మా.
అది సంగతి.
ఇప్పుడు ఎన్ని వస్తున్నాయి అట్లా అసలు లేవా? అట్లయితే మాకు ఎన్ని వచ్చినాయి అన్ని మాకు సగానికి లోపు ఉన్నాయి.
ఏంది ఆగిపోయినాయా?
అడగలే, తెప్పించేవాడిని.
ఆ?
సారథి ఫోన్ చేసి వచ్చేవాడు పాపం.
అవునులే. ఎందుకు రేపు రమ్మంటే
ఫోన్ చేస్తే వస్తుంది, లేకుంటే తోలుతాడు అబ్బాయి, ఇబ్బంది లేదు.
రేపటికి సరిపోద్ది మనకి.
చూద్దాం.
ఎల్లుండి రమ్మంటే ఫుల్గా పోసుకోవడానికి ఉండదు.
ఈ మన రెండు రెండు పేపర్లు వస్తే ఇబ్బంది లేదులే.
వస్తాయిలేండి. అయితే స్లోగా వస్తున్నాయి, స్లోగానే వస్తున్నాయి.
వస్తే ఇబ్బంది లేదు.
ఏడు నిమిషాలు కనుక ఇస్తే
ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు కోసి కూరేసి పొయ్యి మీద ఆ పూట గోధుమ పిండి కలిపి చపాతీలు చేయాలి.
లక్ష్మి బాగా చేస్తుంది. లక్ష్మి వంట లక్ష్మి బాగా చేస్తుంది.
ఎవరికి?
మన అదే తేజ వాళ్ళ పెళ్ళికి మురళి వాళ్ళు
నారాజు గారు నేర్చుకుంది. నారాజు దగ్గర నేర్చుకుంది.
బాగా చేద్దాం. ఆ అమ్మాయి అంది, ఎందుకు తేజ ఆయన పెట్టుకోకూడదు అంటే నాన్న సుబ్బారావు ఆయన టెంట్ హౌస్ ఆయన సుబ్బారావు చెప్పాడు.
నారాజు గారు నేర్చుకున్నా.
టెంట్ హౌస్ సుబ్బారావు ఆయన ఆమె చూద్దాంలే అన్నాడు.
బాగానే ఉంటుందిలే.
ముక్కలు కోసానండి. ముక్కలు కోయడం అయిపోయింది. కూర వేసుకుందాం. ఇంకా పొయ్యి మీద తిరగమాత పెట్టానండి కూరకి. కూర వేసేసుకొని ఇంకా పట్ట చపాతీ చేసుకోవాలి. ఈ పూట సోమవారం అండి, శివయ్య స్వామికి ఒక పూటే తింటాం, అన్నం తినమన్నమాట రెండు పూటల. సోమవారం ఏమో శివయ్య స్వామికి, శనివారం ఏమో వెంకటేశ్వర స్వామికి ఉపవాసాలు ఉంటాం అన్నమాట. ఒక్క పూటే తింటాము. అందుకని కూర వేస్తున్నాను అనమాట. కూర వండేసి చపాతీ చేయాలన్నమాట. ఇప్పుడు నుంచి చేస్తే కానీ ఏడున్నరకి అయిపోదు అనమాట వంట. ముక్కలు వేసుకున్నాం. తిరగమాతలో నూనె వేసుకుని కొంచెం ఆవాలు, జీలకర్ర, చిన్నులపాయ, కరివేపాకు వేసి ఇవన్నీ వేసాను అనమాట ముక్కలు. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇవన్నీ పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుని కొంచెం నీళ్ళు వేసుకుంటే కూర బాగా ఉడుకుద్ది అన్నమాట. గుజ్జులాగా మెత్తంగా ఉడుకుద్ది. కొంచెం ఈ రాగి చెంబుల్లో నీళ్ళు బాటిల్ తాగితే మంచిది అంటారని ఈ రాగి చెంబులు శుభ్రంగా తోముకుని వాడుతున్నానండి. కో వేటికన్నా నీళ్ళు పోసుకోవాలన్నా చక్కగా రాగి చెంబులు మూడు చెంబులు ఉన్నాయి. రోజు తోమి ఇంట్లో మంచినీళ్ళకి వాడుతున్నాను అనమాట. బాగుంటుందంట ఇటు ఇటు తాగితే నీళ్ళు.
మార్కెట్
అందుకని కొంచెం ఎసరేసాను అనమాట కూరకి.
నాకు దొరుకుతుంది దేవుడు అని.
కూర ఉడికిన తర్వాత మళ్ళీ
ఏమంటే మెయిన్ మెయిన్ ఏంటంటే డబ్బులు ఇవి కాదు కానీ అంటే ముందు ప్రేమ ఉండాలి కుటుంబంలో, ముందు ప్రేమ ఉండాలి.
మనమేం పర్లేదు. అటు పర్లేదు బాబు, పన్నెండు లోపు అటు కొంతవరకు పర్లేదు.
అవునండి.
హలో,
ఇప్పుడు లెక్క చేస్తే అంటే నాకు లెక్క చూస్తుంది
అదే నీదే నీ నెంబరే వచ్చింది, నొక్కుకుని వచ్చింది అటైతే అందుకు చేశాను నేను.
అసలు వాళ్ళ నలుగురు అరే నువ్వు ఒక నెల నేను ఒక నెల అంటున్నారు.
ఇంతకుముందు
ఏదన్నా కానీ చాపుకుంటారు ముందు బయట పడకుండా.
అసలు వాళ్ళ వాళ్ళు ముద్ద పెడుతున్నారు.
అదే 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 అటైతే బయలుదేరారా?
ముందు ఏంటి రోడ్డు రోడ్డు
ఆహా ఆహా అదేలే.
బుద్ధి జ్ఞానం ఉంటే ముందు అసలు అది వేరు.
మా
బాగా సన్నగా వస్తున్నాయి కదమ్మా.
ఉమ్.
అదేలే అదేలే.
ఏమ్మాయి నిండలా నిండుదా ఎండలా? ఏం రాజు అమ్మాయి సుబ్రత.
నిండలే.
ఎలా తోలాలా? నేను ఫోన్ చేసేవాడిని, లేకపోతే పోసేవాడు.
అంతేలే చెప్పేస్తే రమంతాలకు కూడా ఫస్ట్ తారీఖు వీడికి బిగిసిన వేసే టైమే మరి వాళ్ళు.
నేను బిగిస్తే మనకి ఇంత ఉండదులే.
బిగిస్తే అంతే.
అవసరమైతే ఆడుకుని
అంతేలే, మీ బా మీ తప్పు లేకుండా చెప్పండి నీకు వచ్చి.
ఆ, అంతే. ఇది కూడా నేను అనుకోవటం ఏంటంటే ఇంకొక నెలకు వస్తారండి.
అదేలే, ఇంకెవరు ఉన్నారు అంద అయినా అంతసేపు ముఖ్యమైన వాళ్ళు.
వరకు ఉండదండి, ఆగస్టు వరకు వస్తారు. ఈలోపు వర్షం పడింది
ఉమ్.
వాళ్ళ బండి వస్తుంది, క్యారెట్ బండి.
అనుకోండి. ఆ?
అదే అదేలే, ఏమైందిలే రాకపోతే తర్వాత ఎప్పుడన్నా వస్తారంటున్నా
చాలులే, డబ్బులు గవర్నమెంట్ గవర్నమెంట్ ఏముంది, ఎక్కడ తెచ్చిస్తారండి?
ఓయ్ పో.
ఏంది చీర తీసుకున్నా పింకి?
ఏయ్.
దిగు. ఓ!
నాకు నాకు చూపించింది వాడు అడుగు.
దిగు.